ఆగ్నేయ ప్రాచి అంటే ఏంటనేది చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. ఆగ్నేయ ప్రాచి అంటే మన స్థలం కరెక్ట్గా తొంభై డిగ్రీలకు లేనప్పుడు, ఆగ్నేయానికి టర్న్ అయినప్పుడు. అంటే ఎట్లా, ఇక్కడ నేను లైవ్గా చూపిస్తాను చూడండి. ఇది తొంభై డిగ్రీల లైన్ అన్నమాట. ఈ లైన్ మీద కరెక్ట్ ఈ ఇల్లు ఏదైతే ఉందో ఇది కరెక్ట్గా నైంటీ డిగ్రీస్కి ఉన్నట్టు. సో మనం ఒకవేళ కొనే స్థలం ఎగ్జాంపుల్ చూడండి, నైంటీ డిగ్రీస్ ప్లస్ ఉంది అంటే ninety, ninety one, ninety two, ninety three, ninety five, hundred ఇలా ఉంటే ఈ బిట్ ఇక్కడ చూడండి, ఇది స్ట్రైట్గా ఉంది, ఇదేమో ఆగ్నేయానికి టర్న్ అయింది. ఇది ఆగ్నేయం, ఇది ఈశాన్యం. ఈశ ఇక్కడ ఇక్కడ చూడండి ఇలా టర్న్ అయిపోయింది. సో స్ట్రైట్ కాకుండా ఇలా టర్న్ అయిపోయింది. సో దీనిని ఆగ్నేయ ప్రాచి అంటారు. హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి టర్న్ అయిన ఫేసింగ్లో ఇల్లు అనేది కట్టొద్దు అని చెప్పి మహర్షులు చెప్పారు. ఎప్పుడూ కూడా ఏదో ఒక మెంటల్ టెన్షన్ ఉంటుంది కాబట్టి ఇలాంటిది ఒక గృహస్థునికి పనికిరాదు అని చెప్పేశారు. Okay, thank you.